అందరికీ నమస్కారం అండి, నా పేరు రాజేష్. ఈరోజు వచ్చేసి మిమ్మల్ని ఒక మిస్టీరియస్ టెంపుల్ దగ్గర తీసుకెళ్తాను అనమాట. మేఘాలు వాటంతటికి అవే వచ్చి ఆ గుడిని క్లీన్ చేసి వెళ్తాయంట ప్రతిరోజు ఈవినింగ్ వచ్చేసి. సో అదొక పెద్ద మిస్టరీగా చెప్తున్నారు. సో మనం నేను ఇప్పుడు దాకా కళ్ళతో చూడలేదు, వింటుంది తప్ప. సో మేము మీతో పాటే నేను కూడా జర్నీ చేస్తున్నాను ఇప్పుడు. ఆ టెంపుల్ టెంపుల్ వచ్చేసి షిమ్మిలో ఉంది. షిమ్మి నుంచి forty five kilometres on the ఖచ్చితంగా బస్సులే ఉండవు, అక్కడి నుంచి ట్యాక్సీ తీసుకెళ్ళాలి, లేదంటే మన కార్ డ్రైవ్ చేసి వెళ్ళాలి. సో వీడియోని స్కిప్ చేయకండి, ఆఖరి దాకా చూడండి.
ఈ జర్నీ వచ్చేసి నిజంగా స్పెషల్ జర్నీ అండి. ఇప్పుడు దాకా చూసిన కొన్ని ప్రాంతాలు ఒక ఎత్తు, ఇది ఒక ఎత్తు. సో మనం ఏంటంటే ఈ జర్నీలో ఎక్కువ చూసేది రోడ్డు. మీరు అనుకోవచ్చు అదేంటి ఏదో పెద్ద చూపించేస్తా అన్నాడు మరి రోడ్డు చూపిస్తాం ఏంటని. అసలు యాక్చువల్లీ ఈ జర్నీ వచ్చేసి ఒక స్పెషల్ మౌంటైన్స్ మాట. ఈ మౌంటైన్స్ ఒక స్పెషాలిటీ ఏంటంటే అంటే అన్ని పెద్ద పెద్ద మౌంటైన్లు ఉంటాయండి, కానీ చిన్న మౌంటైన్ అంత పెద్దది కూడా కాదు, కానీ మేఘాలు టచ్ అవుతాయి అన్నమాట. మేఘాలు టచ్ అవడం వల్ల అక్కడ ఒక గుడి ఉంటుంది. అందరూ ఏం చెప్తారంటే ఈవినింగ్ సిక్స్ కల్లా ఆ మేఘాలు వచ్చేసి ఆ గుడి మీద ఏదో వర్షం కురిసినట్టు ఒకలాగా కమ్ముతాయి అన్నమాట. అక్కడికి వెళ్తున్నాం మనం. అయితే దారిలో వెళ్ళే ముందు ఒక రెస్టారెంట్ దగ్గర ఆగాం. నిజంగా చాలా బాగుందండి ఈ రెస్టారెంట్ వచ్చేసి, నిజంగా చూడొచ్చు. ఒకసారి మీరే చూడండి, మేఘాలు ఆల్రెడీ రీచ్ అవుతున్నట్టు కనిపిస్తున్నాయి వెనకాల, మీరే చూడండి. నిజంగా నాకైతే చాలా చాలా స్పెషల్గా అనిపించింది. ఎందుకంటే ఏదన్నా హిమాలయాలు అలాంటి పెద్ద పెద్ద పర్వతాలకు వెళ్తే మేఘాలు టచ్ అవడం అనేది చాలా కామన్ సీన్. కానీ ఇంత ఒక ఇన్ని ఇంత పెద్ద మౌంటైన్ కాదు, కానీ మేఘాలు అయితే టచ్ అవుతాయి. మీకు దూరం నుంచి కాదు, దగ్గర నుంచి చూపిస్తాను. కానీ ఇక్కడ మాత్రం ఫుడ్ ఉందండి, సూపర్ మాట. కానీ నేను చేసిన ఒకే ఒక తప్పు ఏంటంటే వీడియో తీసిన తర్వాత సేవ్ చేసుకోవడం మర్చిపోయానండి. నిజంగా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను. ఆ ఫుడ్ గురించి మళ్ళీ ఇంకొకసారి వెళ్ళి ఖచ్చితంగా వీడియో తీస్తానండి. సో అదండి నేను చెప్పిన రెస్టారెంట్. ఇక్కడ ఫుడ్ అయితే మాత్రం భలే ఉందండి. అంటే పెద్ద పెద్ద ఫుడ్స్ ఏం కాదు, ఏదో స్టార్టర్స్, కొన్ని కొన్ని స్నాక్స్ ఉంటాయి, ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. కానీ ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మనం వెళ్తున్న డెస్టినీ ఇక్కడి నుంచి కనిపిస్తుంది అన్నమాట. ఆ గుడి అది ఎంత దూరాన్ని ఉందో మీరే చూడండి. అదిగోండి గుడి. ఆ గుడికి వాళ్ళ వాళ్ళు చెప్తూ ఏంటంటే ఆరు గంటల తర్వాత మేఘాలు వచ్చి ఆటలకి ఆటలకంతకు అవే ఆ దేవుడికి వర్షం కురిపించినట్టు అలాగా వస్తాయంట.
What is that place? Really? That one?
ఒక్కొక్క పార్ట్లో ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్ళొచ్చు అన్నమాట. ఇక్కడి నుంచి మీకు అంత కనిపించదు, కానీ ఇంకా కొంచెం ఎదరికెళ్దాం. ఆ విండ్ వాయిస్ నేను తీయలేదండి, ఎందుకంటే మీకు కూడా ఫీల్ అవుతారని చెప్పేసి ఆ విండ్ అలాగా రావటం నేను తీయలేదన్నమాట.
Yeah.
అదిగోండి ఆ వర్షంలాగా ఎక్కడికి వెళ్తుంది చూడండి. అంటే దేవుడి దగ్గర నుంచి ఏదో గంగ ఏదో ఆకాశం నుంచి వచ్చి కొంత అభిషేకం చేస్తారు చూడండి, అలా కనిపిస్తుందంట.
Oh, it is already raining that side.
మరి నాకైతే నమ్మబుద్ధి కాలేదు. ఇంకా ఎక్కడికైతే ఇక్కడ దాకా అయితే నాకేం అలా కనిపించలేదు.
Yeah, I am doing.
సో ఎదరికెళ్దాం రండి. ఎదరికెళ్తే చాలా క్లియర్గా కనిపిస్తుంది అంట అలాగా, అంటే మేఘాలన్నీ అక్కడికి వచ్చినట్టు అనిపిస్తాయంట.
Yeah.
సరే చూద్దాం రండి. ఇక్కడ ఉండడానికి ఒక్క రోజు వచ్చేసి two hundred eighty Yawns అండి.
Oh, poor dog.
నైట్ అంతా ఉండొచ్చు. Early morning nine o'clock before మనం Vacate చేయాలి.
Ah, my good.
అదిగోండి ఇక్కడి నుంచి చూడండి ఒకసారి.
నేను ఇంకా పైకి వచ్చానండి. పైకి వచ్చిన మీరే చూడండి ఒకసారి. వాడు నిజంగా అనిపిస్తుందండి. చూడండి, ఆ చుట్టుపక్కల మేఘాలు ఎక్కడ దేనికి లేవు, కానీ ఆ మధ్యలో గుడి దగ్గరికి మాత్రం ఆ మేఘాలన్నీ చుట్టుముట్టి ఏదో ఆ గుడి మీదకి అభిషేకం చేస్తా వచ్చినట్టు వస్తున్నాయి. చూడండి ఒకసారి మీరే చూడండి. ఇక్కడ ప్రకృతి మాత్రం ఉందండి, బా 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 మామూలుగా కాదు అసలు. అదిగో నా మేఘాలు చూసారా ఎలా వస్తున్నాయో. నేను ఇంకా జూమ్ చేయడానికి ట్రై చేస్తాను, కనపడద్దేమో. కానీ చూసారా, కానీ నాకు నమ్మబుద్ధి కాకుండా ఉంది కదండి అసలు. అదిగోండి జూమ్ జూమ్ చేస్తున్నాను చూడండి. అదిగోండి అక్కడికి వెళ్ళాలి మనం. ఆ మేఘాలు చూసారా? మీరు అనుకున్నట్టు చిన్న ప్లేస్ కాదండోయ్, చాలా పెద్దది. అక్కడికి ఈ రోజుకి రీచ్ అవుతామో లేదో కూడా తెలియదండి నాకు, గ్యారంటీ కాదు. కానీ జర్నీ అయితే మొదలుపెట్టాం. మీకు ఈ రోడ్డు అంతా ఎందుకు చూపిస్తారు అనుకుంటున్నారేమో, మీకు అసలు ఫీల్ తెలియాలండి. అంటే ఈ ఈ ప్రాంతానికి వస్తే స్పెషలైజం వచ్చేసి ఆ రోడ్డే మాట. ఎలాంటి ఎలాంటి స్పెషలిస్ట్ అంటే కింద నుంచి పైదాకా వెళ్ళే కొలిది అక్కడున్న టెంపరేచర్ మారుతూ ఉంటుంది, Temperature మారుతూ ఉంటుంది, పైగా క్లైమేట్ మనం చూసే విజిబిలిటీ మారుతుంది, ఇంకా అలా డిఫరెంట్గా ఉంటుందంట.
Even that car come here. This is a car right?
ఇంకా మనం బాగా పైకి వెళ్ళిన తర్వాత మేఘాలు టచ్ అయ్యే టైంకి మనకి ఏదో వర్షం అంటే వాటర్ వాటర్గా ఉంటుందన్నమాట.
Hmm. You get your money to do
చాలా బాగుంటుందంట. నాకైతే వాళ్ళ మా ఫ్రెండ్స్ అయితే నాకు చెప్పింది అయితే అక్కడ పైకి వెళ్తే ఏదో హెవెన్ గేటు లేదా హెల్ గేటు లేదా వేరే ప్రపంచం అన్నట్టు ఉంటుందంట.
gaining
కానీ ఆ పురాతన కాలం వాళ్ళు అక్కడికే వెళ్ళి అక్కడే గుడి కట్టాలి ఎలా అనుకున్నారో తెలియదండి. కానీ కొన్ని కొన్ని చెప్తారు ఏంటంటే అక్కడికి దామో వచ్చి కట్టాడంట గుడి. దామో అంటే మీకు తెలిసి ఉంటుంది కండి, షావులిన్ టెంపుల్ ఫౌండర్ ఇండియన్, తన కట్టాడని చెప్పేసి కొందరు చెప్తారు. కొందరేమో లేదు దామో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, కానీ దామో కాదు వాళ్ళ శిష్యులు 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 అలాగ కొన్ని జనరేషన్స్ తర్వాత ఇక్కడికి వచ్చి కట్టారంట.
You keep on that the hand.
నేను అనుకోవడానికి కూడా నిజంగా ఇండియన్స్ ఎక్కడికి వెళ్ళినా ఒకటైతే ఏదో ఒకటి క్రియేట్ చేస్తారండి, ఒక ఒక మార్క్. ఇదిగోండి మేము వెళ్తా ఉన్నాం, స్పీడ్ వెళ్ళడానికి అయితే అస్సలు లేదండి. ఈ రూట్ వచ్చేసి చాలా బిగుగా ఉంది, అంటే చాలా టైట్గా ఉంది. ఇంకా స్లోగా వెళ్తున్నాం అన్నమాట, మామూలు థర్టీ ఫార్టీ కిలోమీటర్ స్పీడ్లో వెళ్తున్నాం. విండ్ వేన్ భలే ఉంది కదండి. అదిగోండి మేఘాలు మేఘాలు చీల్చుతుంది చూడండి అది. ఇక్కడ ఒక స్పెషాలిటీ ఏంటంటే అక్కడ పైకి వెళ్ళడానికి మనం ప్రతిసారి రైట్ టర్న్ తీసుకోవాలంట. నేను తనతో చెప్పాను, తను ఏమన్నా అంటే ఒక్కోసారి జీపీఎస్ పనిచేయదు అక్కడ, పైకి వెళ్ళే కొలది మీకు సిగ్నల్ కూడా అందదు. సో ఎప్పుడు కనిపించినా, ఎప్పుడు రెండు టర్న్లు కనిపించినా రైట్ రైట్ అంతే, రైట్కి తిరిగండి అని చెప్పేసి చెప్పాడు. ఇంకా అలాగే అలా ఫాలో అవుతూ వస్తున్నాం అన్నమాట. ఇవి ఈ కొండ గురించి, కొండపైకి వెళ్ళాలంటే ఒకే ఒక విషయం మాకు ఇప్పుడు చాలా లేట్గా తెలిసింది ఏంటంటే మేము అక్కడ రిజిస్టర్ చేసుకోవాలంట. ఎందుకంటే అక్కడ వెహికల్స్ ఎక్కువ వెహికల్స్ ఉండనివ్వరు అక్కడ. ఎందుకంటే పైన కొండ మీద కదండి, మొత్తం అన్ని వెహికల్స్ వచ్చేసాయనుకో ఇబ్బంది అవుతుంది. సో కాకపోతే మేము వాళ్ళు బతిమాలుకుని మేము రిజిస్టర్ చేసుకోలేదు. అంటే వాళ్ళు ఏం చెప్పారంటే అయితే మీరు ఈవినింగ్ ట్వెల్వ్ ట్వెల్వ్ కాదు వన్ థర్టీ లోపు కిందకు వచ్చేయాలని చెప్పేసి మాకు ఆర్డర్ ఇచ్చారు. సో కొంచెం డిసప్పాయింట్ అయ్యాం. కానీ ఏదైనా డెస్టినీకి అయితే రీచ్ అవుతాం. ఈరోజు అక్కడ ఉండిపోదామని చెప్పేసి మేము ఫిక్స్ అయ్యాం. కానీ ముందే చేసుకోవాలన్న విషయం మాకు తెలియదండి. జర్నీ అయితే మాత్రం సూపర్ ఉంది. మెల్లమెల్లగా మెల్లమెల్లగా వెళ్తున్నాం పైకి. కానీ నాకు ఇక్కడి నుంచి తేడాగా వచ్చిందండి. చెవుల్లో కొంచెం అదే వెయిట్ వచ్చినట్టు ఫీలింగు, అంటే కొంచెం ఊపిరి పీల్చుకుంటుంటే వాటర్ ఫీలింగ్ అంతా వస్తుంది ఇక్కడి నుంచి. వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు పైకి మౌంటైన్కి పైకి వెళ్ళాలంటే కింద నుంచి చూసుకుంటూ వెళ్ళాలి, అప్పుడు మీకు తేడా కనిపిస్తుంది అన్నాడు. సో మీకు కూడా అది ఎక్స్పీరియన్స్ చేద్దామని చెప్పేసి కింద నుంచి పైదాకా చూపించుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఒకవేళ మీరు కనుక ఈ జర్నీ కానీ ఓకే చాలా బోరింగ్ ఏమైనా అనిపిస్తే మాత్రం కొంచెం ఫార్వర్డ్ చేసుకోండి. కానీ ఈ జర్నీ చూడాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను, చాలా బాగుంటుంది, ఖచ్చితంగా చూడండి. ఇదిగోండి మెల్లగా అలా వెనకాల వెళ్తున్నాం, ఎందుకంటే స్పీడ్గా వెళ్ళడానికి లేదు. పైగా టర్న్లు కూడా చాలా క్రాస్గా ఉన్నాయి. అది చూడండి మొత్తం తిరిగేయాలి ఇంకా అలా ఉన్నాయి టర్న్లన్నీ. చాలా కష్టపడి కష్టపడి పైకి ఎక్కుతున్నామండి బాబు. ఒక లైక్ సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేయండి ఒకసారి, ఎందుకంటే నా అడ్వెంచర్స్ చైనాలో చేసిన అడ్వెంచర్స్ ఇప్పుడు దాకా ఏ ఏ యూట్యూబర్ వెళ్ళని ప్లేస్కి మనం వెళ్తున్నాం. ఎందుకంటే ఈ ఈ ప్లేసుల్ని గవర్నమెంట్ అంత బయటికి పెట్టదు, మనం వెళ్ళిపోవడం అంతే. మనకేంటంటే China వచ్చిన వాళ్ళందరూ షాంఘాయ్, బెయిజింగ్, గాంగ్జో ఇలాంటి ప్లేసులు తిరిగేసి ఇంకా షావులిన్ టెంపుల్ ఇలాంటి తిరిగేసి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మెయిన్ ప్లేసెస్ వచ్చేసి ఇవే అండి. ఇదిగోండి ఇక్కడ మీకు ఒకటి గమనిస్తున్నారా? అబ్బా చూసారా, రెండు రెండో కారు వచ్చిందంటే చాలా ఇబ్బంది అండి. ఇక్కడ నుంచి మీరు గమనిస్తే తేడా కనిపించి ఉంటుంది మీకు. ఆల్రెడీ వెట్ వెట్టగా ఉంది, కానీ ఇక్కడ వర్షం ఏం కురవట్లేదండి, అది విషయం. కానీ ఇప్పుడు వెట్టగా వాటర్ పడతానే ఉంటుంది. కారణం ఏంటంటే మేఘాలు అన్నమాట. ఇక్కడి నుంచి మేఘాలు ఆల్రెడీ మనకు టచ్ అవుతున్నాయి, కానీ మనకు కనిపించట్లేదు. నేను తను అడిగాను, మరి ఇంకా పైకి వెళ్ళిన తర్వాత నేను కనిపించకపోతే ఎలాగంటే, పైకి వెళ్తే బీభత్సంగా కనిపిస్తాయంట మేఘాలు. మరి ఎప్పుడు నేను చూడలేదండి, ఎప్పుడు అంత మేఘాల దగ్గరికి వెళ్ళినట్టు ఎప్పుడు లేవు. సో ఖచ్చితంగా వెళ్ళి చూడాలి మరి, అందుకే వెళ్తున్నాం. చూసారా మెల్లగా వెళ్తున్నాం అన్నమాట. ఆ జర్నీ మాత్రం అబ్బా. కానీ ఎవరైనా ఫోటోగ్రఫీ తీసుకోవాలన్నా, సరదాగా వచ్చి అలా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలన్నా ఇలాంటి కన్నా మంచి ప్లేస్ ఇంకోటి ఉండదండి నిజంగా. ఇంకా ఇంకా వెళ్ళే కొలది వెళ్ళే కొలది ఇంకా డార్క్ అవుతుందండి. పైగా ఇదేమంటారు, వెట్ వెట్టగా ఉంది మొత్తం, అంటే ఏదో వర్షాలు కురిసేసేటట్టు. ఇక్కడి నుంచి ఇంకా మరీ దారుణంగా స్టార్ట్ అయిందండి. నేను ఒకసారి ఆపాం కూడా కార్ని, ఎందుకంటే లోపల బయట ఫ్రీజింగ్ అయిపోతుంది కారు. కానీ వేడిగా లేదు, అదే చల్లగా ఏం లేదండి, కానీ ఫ్రీజ్ అవుతుంది కారు. ఎందుకు అర్థమవుతలేదు, ఎంత ఓపెన్ చేస్తే మిస్ట్ మాట, మొత్తం మిస్ట్. ఇది యాక్చువల్లీ మిస్ట్ అనుకున్నాను, కాకపోతే వాళ్ళు చెప్పారు ఇక్కడి నుంచి మేఘాలని. ఇదిగోండి మేఘాలకి జర్నీ స్టార్ట్ అయిపోయింది అన్నమాట అఫీషియల్గా ఇప్పటి నుంచి. అదిగోండి ఇవన్నీ మేఘాలు అన్నమాట. మీరు అనుకోవచ్చు అదేదో పొగగా ఏముంటుంది అని, ఆ మేఘాలు ఏంటని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ఇంకా ముందు ముందుకు వెళ్తే జనాలు కనిపించరంట, అంత దారుణంగా ఉంటాయంట మేఘాలు. మనం ఇందాక చూపించారు చూడండి, వాళ్ళు అక్కడ మేఘాలు వచ్చి ల్యాండ్ అయ్యి ఆ ప్లేస్కి వెళ్తున్నాం, టాప్కి వెళ్తున్నాం మనం. ఇక బైకుల మీద కూడా వచ్చేస్తున్నారండి జనాలు. బా నాకు నిజంగా బైక్ మీద రావాలని ఉంది, కాకపోతే మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు కాబట్టి నాతో పాటు ఇంకా తప్పలేదు, ఇంకా కారు వేసి రావటం. అదిగోండి మేఘాలు పక్క నుంచి వెళ్తున్నాయి చూసారా. దేవుడా, మేఘాలు నేను ఒకే హైట్లో ఉన్నామండి. ఎప్పుడు ఇంత దగ్గరగా మేఘాలకి వెళ్తా వెళ్తాను అనుకోలేదు. సో ఏంటంటే ఎప్పుడైనా ఒకసారి అనుకునేవాడిని, ఎప్పుడైనా హిమాలయాస్కి వెళ్ళాలి ఒకసారి చూడాలి అనుకునేవాడిని. అదిగోండి మేఘాలు స్టార్ట్ అయ్యండో వాడు చెప్పినట్టే నిజంగా చాలా దిట్టంగా ఉంది ఇక్కడి నుంచి. ఏంటంటే మీరు అనుకుంటారేమో ఇది ఎంతో లేట్ అయిపోయిందని చెప్పేసి, మాకు టైం వచ్చేసి నాలుగు నాలుగున్నర అవుతుందండి, అంతేనండి. ఇక్కడ టైం నాలుగు అవుతుందేమో, నాలుగు అవుతుందండి. సూర్యుడు కనిపించట్లేదు, ఏమీ కనిపించట్లేదు, మొత్తం మేఘాలతో కప్పేసింది మొత్తం మిస్ట్ లాగా. చూసారా, ఇక్కడ నుంచి లైట్లు కూడా కనిపించవంట. సో మేము ఇంకా లైట్లు ఆన్ చేసుకుని వెళ్తున్నాం. వాళ్ళు ఏం చెప్పారంటే మ్యాక్సిమం స్పీడ్ లిమిట్ వచ్చేసి fourteen kilometres to fifteen kilometres అంట, దానికన్నా ఎక్కువ వెళ్ళకూడదు అన్నారు. సో మెల్లగా వెళ్తున్నాం ఇంకా అలాగా. మాతో పాటు ఇంకా వచ్చే వాళ్ళు జనాలు కూడా చాలామంది ఉన్నారండి. అసలు మా నేనైతే ఉండరేమో అనుకున్నాను, అంతమంది కానీ ఉన్నారు. మెల్లగా వెళ్తున్నాం. నిజంగా నాకైతే భలే ఉందండి ఎక్స్పీరియన్స్ అయితే. మీరైతే ఇండియాలో ఇలాంటివి ఇలాంటివి ఎక్కడ ఉంటాయి చెప్పండి. హిమాలయాస్ అయితే నాకు బాగా తెలుసు, అక్కడ అక్కడ మేఘాలు వచ్చి టచ్ అవ్వడం ఇవన్నీ బాగుంటాయి. ఇంకెక్కడైనా ఉన్నాయేమో ఖచ్చితంగా చెప్పండి, ఎందుకంటే నేను ఇండియాకు వచ్చే ప్లాన్లు ఉన్నాయి. ఒకసారి వస్తే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేస్తాను ఇవన్నీ. బాబా బా ఏమైనా ఉందండి, అలాగ వెళ్తుంది. కానీ చెప్పాలంటే ఒకటండి, ఏదన్నా ఆ దెయ్యాల మూవీలు అవి తీస్తారు చూడండి, అలా తీయాలంటే మాత్రం ఇది మంచి మంచి ప్లేస్ అండి నిజంగా. గుర్తుపెట్టుకోండి, ఈ ప్లేస్ వచ్చేసి షిమ్మీలో ఉంది. మనం షిమ్మీకి వచ్చామన్నమాట. ఇదిగోండి ఇక్కడి నుంచి దిట్టమైందన్నమాట. ఆల్రెడీ పీక్ వచ్చేసాం మనం ఆల్రెడీ. చూసారు, ఇంక నుంచి ఏం కనిపించట్లేదు. వీళ్ళైతే ఆపేశారు బైక్ని, ఆపేసి మళ్ళీ వాళ్ళు కొంచెం చూసుకుని హెల్మెట్స్ అన్ని క్లీన్ చేసుకుని వెళ్తున్నారు. ఎందుకంటే మిస్ట్లా పట్టేస్తుంది అన్నమాట హెల్మెట్కి, ఏం కనిపించదు. దేవుడా, నిజంగా చాలా అంటే విజిబిలిటీ చాలా తక్కువ ఉందండి. వాళ్ళు అంటున్నారు ఇంకా ఎదో ఉందంట. In front there is a crocodile festival అంటున్నారు. చూద్దాం రండి ఏం క్రొకడైల్ ఫెస్టివల్. అసలు ఆగట్లేదు. వామ్మో ఏంటది మరీ ఇంత దారుణంగా ఉంది. వాళ్ళు చెప్పింది నిజమేనండి బాబు, ఇదేదో హెవెన్ గేట్లా ఉంది నిజంగా అండి. లైట్ ఒక ఒక విషయం గుర్తుపెట్టుకోండి, వాళ్ళు ముందే చెప్పారు ఏదైతే కొన్ని లైట్స్ తేడా ఉంటాయంట. ఎల్ఈడి కాకుండా ఏదైనా నార్మల్ లైట్స్ ఉన్న వాళ్ళు విన్న ఒక కార్ని పైకి అలో చేయరు, ఎందుకంటే పైకి వెళ్ళేటప్పుడు కనిపించవంట, ఏ లైట్లు కనిపించవంట. ఎల్ఈడి లైట్స్ అయితే ఖచ్చితంగా కనిపిస్తాయి అన్నమాట. అదేంటంటే కొనుక్కోవాలి కింద, ఒకవేళ లేదంటే కొనుక్కుని వెళ్ళాలి పైకి, లేదంటే వెళ్ళనివ్వరు. చూసారా, అమ్మాయిని డ్రైవ్ చేయొద్దు అంటారు ఇందుకే. పక్కన చూసారా అది ఎంత పెద్ద ఖాళీ ఉందో, అయినా అలాగా కన్నా నాపేసింది. ఇంకా ఎదరికెళ్తున్నామండి. ఇక్కడ నుంచి వాటరీ వాటరీ వాటరీగా ఉంది, చాలా వాటరీగా ఉందండి. వర్షం ఏమీ కురవలేదు, ఏమీ అవ్వలేదు, కానీ వాటరీ వాటరీగా ఉంది.
ఇంకా ఎంత దూరం అండి బాబు, ఆల్రెడీ వచ్చేసాం అనుకున్నాం, ఇంకా వెళ్తానే ఉన్నాం. కానీ వాళ్ళు చెప్పింది ఈ జర్నీ అంతటికి ఒక ఒక ఎత్తు అయితే మేము రీచ్ అయ్యే డెస్టినీ వచ్చేసి ఇంకో ఎత్తు మాట.
到了 没有？啥光的话？
రీచ్ అయిపోయామండోయ్, ఇదండి మేము వచ్చిన డెస్టినీ. ఎలా ఉందో మీరే చూసి చెప్పండి. అసలు ఏమి కనిపించి సావట్లేదండి బాబు నిజంగా.
ఏమి కనిపిస్తా అవట్లేదండి అమ్మ.
మేము ఇక్కడ ఆపేసాం కార్లు, ఇంకా ఎదరుంది ఆ గుడికి మేము రీచ్ అవ్వలేదండి, ఆపేశారు. ఎందుకంటే ఇంకా ఇంకా ఇప్పుడైతే బాగా చాలా డార్క్గా ఉందంటే ప్రదేశం, ఇంకా పైకి వెళ్ళనివ్వట్లేదు మమ్మల్ని. కానీ ఏదో విధంగా ఇంకొక రోజు బుక్ చేసుకుని టికెట్ ఖచ్చితంగా గుడి దగ్గరికి అయితే మాత్రం ఖచ్చితంగా వెళ్తామండి. ఈరోజు మాత్రం ఇంకా గుడి దగ్గరికి వెళ్ళే సీన్ లేదు. వెనకాల చూసారా అసలు మొత్తం మూసేసి ఉన్నాయి, మొత్తం రోడ్లన్నీ మూసేసి ఉన్నాయి. ఎక్కడికి అసలు ఏమి తిరగడానికి లేదు, వెళ్ళడానికి లేదు, రావడానికి లేదు అన్నమాట.
What is this place?
అలాగైపోయింది.
You can call it E R J S God.
కొన్ని అయితే ఇంకా కార్లు కూడా ఆపేశారు, ఇక్కడ ఆపేశారు. ఇక్కడ నుంచి ఇంకా ఎదరికి వెళ్ళడానికి ఏమి లేకుండా చేశారన్నమాట.
My God, it's all are clouds.
కానీ మేఘాల్లో ఉండటం ఏంటండి బాబు, అసలు నాకు పిచ్చెక్కేస్తుంది మామూలుగా కాదు.
What is that one? Is that eating? But we don't have camera.
ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనేది నాకు ఎప్పుడు జరగలేదు. కానీ మీరైతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి.
అయ్యో, 难受死了，难受。
ఎవరన్నా జెంజో వస్తే షిమ్మి అనే ప్లేస్ అండి. షిమ్మి నుంచి ఇది వచ్చేసి ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్. మీరు car మీద వచ్చేస్తే Best, లేదా ట్యాక్సీలు కూడా దొరుకుతాయి.
We can drive and take the video, okay? This really awesome in the night.
కానీ the best మాట. ఒక్కసారి ఇక్కడికి వచ్చి చాలామంది ఆఖరికి ప్రపోజింగ్ చేస్తారన్నమాట. వాళ్ళ ఉద్దేశంలో దేవుడి దగ్గరకు వచ్చేసి ప్రపోజ్ చేసినట్టు ఫీల్ అవుతారు. సో ప్రపోజ్ చేయడాలు, ఇంకా మ్యారేజ్ చేసుకోవడాలు ఇవన్నీ స్టార్ట్ అవుతాయి ఇక్కడ ఇక్కడ ఉంటాయి అన్నమాట.
ఈ ఏరియా నుంచి వస్తారంటండి జనం. ఇప్పుడు మేము క్లౌడ్స్లో ఉన్నాం, మొత్తం అన్ని క్లౌడ్సేనండి, చుట్టుపక్కల అంతా క్లౌడ్సేనండి.
哎，姐，你看看，你看视频里头看是啥？你看我看我搁那了，
దేవుడా,
我搁这山顶上，上面全是一条蓝色的。
వాళ్ళు ఎలాగ వస్తారని ఇక్కడికి వచ్చామండి.
不是，这不是玩笑，
ఇది ఏంటంటే నైట్ టైం అయితే మేఘాలు వస్తాయి అన్నమాట ఇక్కడికి.
超级好，这就是山山顶上，你 看爬到山顶上，开着车来到山顶上，然后就有了。
నిజంగా ఇవన్నీ మేఘాలేనండి. ఇలాంటి ప్లేస్ ఉండటం అంటే మామూలు విషయం కాదు చైనాలో. మొత్తం అంతా మేఘాలతో నిండిపోయి ఉండే ప్లేస్ మాట ఇది.
你看这上看这个。
చాలా ఎత్తున ఉంటుంది. దాంతో మీరే చూడండి ఒకసారి చుట్టుపక్కల అంతా మొత్తం మేఘాలే.
大家给我问一下，人家
దేవుడా, ఏదో దెయ్యాలు భూతాలు లాగే చూసారా ఎంత అలా ఉందో మేఘాలు. అసలు ఈ టైంలో డ్రైవ్ చేసి వెళ్ళాలనుకుంటున్నాం కానీ భయం వేస్తుంది ఇంకా ఎదరికి వెళ్ళాలంటే. క్యాంపింగ్ ఉండొచ్చు అంట, మరి ఒకసారి ఆలోచించి మేము ఇంకా చూడాలండి. ఇంకా ఎదరికెళ్తాక అసలు ఏం కనిపించట్లే. స్ట్రీట్ లైట్ అనేది ఏదో దీపాలు దెయ్యాలు భూతాల్లా ఉంది.
ఇక్కడ నుంచి చూడండి ఒకసారి లోపల వచ్చేసి క్యాంపింగ్ ప్లేసెస్ దొరికాయండి మాకు ఉండడానికి. కాకపోతే మేము చెప్పినట్టే, నేను ముందు చెప్పినట్టే ముందే బుక్ చేసుకోవాలంట, అప్పటికప్పుడు వెళ్తే book చేయడానికి అవ్వదు.
You can have a look inside first, then we can go on back side.
so నేను already book చేశాను. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఏం చెప్పారంటే నెక్స్ట్ వీక్ రమ్మన్నారు. సో ఇక్కడ ఉండడానికి అయితే ఒకరోజు నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా వస్తానండి, వచ్చి మళ్ళీ వీడియో తీస్తాను. చూడండి, ఇది మాట క్యాంపింగ్ ఉండే ఏరియా. ఏమైనా ఉందా అసలు, కానీ ఏం కనిపించదు అన్నమాట. అంత క్యాంపింగ్లు ఎలాగంటే వాళ్ళు అక్కడ మన టెంట్లు ఇస్తారు, మనం ఎంచుకోవచ్చు. అంటే ఒక్కొక్క ఒక్కొక్క రేటుకి ఒక్కొక్క టైప్లో టెంట్ ఇస్తారు. లోపలతో అక్కడ కచేరీ మొదలెట్టేస్తారు, గానా బజానా.
సూపర్ ఉంటుంది అసలు. చూసారా, ఎవరికాళ్ళు వాళ్ళ టెంట్లో ఇండివిజువల్గా ఉండటం. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఇంకా మిస్ట్ అంతా ఇదే ఈ క్లౌడ్లన్నీ వెళ్ళిన తర్వాత ఇంక మళ్ళీ జర్నీ స్టార్ట్ చేస్తారన్నమాట. మేము ఇంకా ట్రై చేస్తున్నాం ఉండడానికి. మేము ఒక చిన్న ప్లేస్ అయితే దొరికింది ఉండడానికి. అయితే ఆ ఉండి ఇంకా మార్నింగ్ అయితే మార్నింగ్ అయితే బయలుదేరతాం ఇక్కడి నుంచి. కానీ ఏమైనా ఉందా అసలు ఇక్కడ, మామూలుగా లేదు అసలు. చూసారా వెనకాల మిస్ట్ మొత్తం, ఆ మిస్ట్ మిస్ట్ అంటున్నాను ఏంటంటే బాబు, క్లౌడ్స్ క్లౌడ్స్ అసలు. అంటే ఇంతలాగా క్లౌడ్స్ని చూడడం ఎప్పుడు చేయలేదు అనమాట. సో అలాగా ఇదిగోండి ఇక్కడ వెనకాల ఉన్న చోట టెంట్లు అవి వచ్చేసి five hundred yuans per day. ఇంకా అవతల వెనకాల ఉన్న పెద్ద టెంట్ వచ్చేసి one thousand six hundred per day. కానీ అసలు బయట అయితే మొత్తం మొత్తం మూసేసిందండి పరిస్థితి, అసలు ఏవి కనిపించట్లేదు. అదిగోండి మీరు కనుక ఎవరన్నా ఇక్కడికి వచ్చి ఉండాలనుకున్న వాళ్ళకి మాత్రం ఇదిగోండి ఇది ఫోన్ నెంబరు చూసుకోండి, మీరు ఫోన్ చేసి బుక్ చేసుకోండి ఇక్కడ వచ్చే ముందు అయితే. కానీ మిస్ మాత్రం కాకండి ఇలాంటి ఏరియాస్. అబ్బా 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 ఏముందో చూడండి ఒకసారి.
It's really nice looking.
కొంచెం లోపలికి వచ్చారు మీకు చూపించడానికి. అవిగోండి టెంట్లు, కొంతమంది చిన్న టెంట్లు తీసుకున్నారు, కొంతమంది పెద్ద టెంట్లు తీసుకున్నారు. అబ్బా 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 చాలా మిస్ అయిపోతున్నానండి నిజంగా. నిజంగా ఉందాం అనుకున్నాను కానీ కుదరలేదండి. ఖచ్చితంగా ఈ టెంట్లో ఉండడానికైనా ఒకసారి మళ్ళీ ఒకసారి వస్తానండి ఇక్కడ నిజంగా. చూసారా ఎంత మ్యూజిక్లు పెట్టుకుంటున్నారు, పాడుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, మామూలుగా లేదు అసలు. ఏమైనా ఉందా? కింద చూసారు అది ఏదో మంట పెట్టినట్టు ఆ లైటింగ్ అది ఏమైనా ఉందా? ఇదిగోండి ఇక్కడికి వచ్చి బుక్ చేసుకోవాలన్నమాట. ఇది బుక్ చేసుకుంటారు వాళ్ళు వచ్చేసి వాచ్ పీపుల్ అంటే వాళ్ళు మనకి కేర్ తీసుకుంటారు అన్నమాట. ఇదిగోండి రకరకాల నెంబర్ ప్లేట్లు అన్నీ పెట్టి భలే డెకరేట్ చేశారు నిజంగా. నాకైతే వదలబుద్ధి వేయట్లేదండి. వాళ్ళు బతిమాలుతున్నాం ఏదైనా ఒక టెంట్ అరేంజ్ చేయరా బాబు అని చెప్పేసి. అరేంజ్ అవుద్దో లేదో తెలియదు కానీ అరేంజ్ అయితే మాత్రం హైలైట్. ఇదిగోండి ఇది వచ్చేసి one thousand six hundred yuans tent అన్నమాట పర్ డే అక్కడ ఉండడానికి. అది పెద్దది మాట, అంటే ఒక ఫ్యామిలీతో వెళ్ళే వాళ్ళు తీసుకోవచ్చు. కానీ మ్యాక్సిమం అయితే మనం చిన్న చిన్న టెంట్స్ తీసుకుంటే సరిపోతుంది. కానీ ఓ ఫ్రెండ్స్ నలుగురు ఐదుగురు వచ్చేసి గ్రీన్ టీ కన్జ్యూమ్ చేస్తారంటే, లేదా ఫ్రెండ్స్తో పాటు ఏదైనా ఫ్యామిలీతో వచ్చి ఉందామన్నా మాత్రం పెద్ద తీసుకోవాలండి. ఇదిగోండి మీరు నేను మా మాంగోతో నడుస్తున్నాను.
Stop it. I'll walk and come.
ఒకసారి నడిచినప్పుడు చూద్ది కానీ ఒకసారి చూడండి, మేము నడుస్తుంటే మిస్ అయిపోతున్నాం అసలు, ఎటెటు వెళ్తున్నాం కూడా తెలియట్లేదు.
Then you can take. Okay, long distance cat.
దారి కొంచెం ఎదరికెళ్ళి వస్తే నాకు అసలు అర్థం కావట్లే, ఎలారా బాబు ఎలారా బాబు అని చెప్పేసి. పైగా దాంతోపాటు కార్లు వస్తున్నప్పుడు అండి మీకు మీరు నమ్మరు, జస్ట్ ఒక టూ త్రూ త్రీ మీటర్స్ ఉంటే కానీ కనబట్టలేదు లైట్లు, అంతవరకు ఏం కనబట్టలేదు. దేవుడా మామూలుగా లేదు అసలు ఇది. కానీ ఇలాంటి ఎక్స్పీరియన్స్ మాత్రం మామూలుగా లేదండి. మీరు ఖచ్చితంగా వచ్చి ట్రై చేయాల్సిన ఈ ప్లేస్ ఇది.
I'll come near to you. After that you can.
నేనైతే గంతులేసుకుంటా ఏం ఆడుకున్నానో కాసేపు. నేను కనిపిస్తున్నానా లేదో చూడండి, మీరే చెప్పండి. మీకు మీకు కనిపిస్తే చెప్పండి. అదిగోండి చేతులెత్తాను చూసారా. నిజంగా ఒక పిక్చర్, ఒక కెమెరా తీసుకుని పిక్చర్లు తీసుకుంటే ఇక్కడ అబ్బా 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 ఏమంటుంది అసలు. నెవర్ బిఫోర్ నెవర్ అగైన్. అదిగోండి వచ్చేసి చూసారా, అసలు ఏం కనిపించట్లేదు. దగ్గరికి ఎంత దగ్గరకు వస్తే కానీ మన ఫేస్ కనిపించదు అన్నమాట. అంత దారుణంగా అసలు మామూలుగా కాదు.
Can see me, right?
ఇది దెయ్యాల సిటీ అంటారు, హెవెన్ గేట్ అంటారు. అయ్యో చూసారా అసలు పరిస్థితి ఎలా ఉంటుందో పరిస్థితి ఇక్కడ. నైట్ టైం ట్రావెలింగ్ అంటే చాలా కష్టం అండి ఇక్కడ, కానీ సూపర్బ్ ఉంటుంది. నేను టెంట్లోకి వెళ్ళి ట్రై చేస్తాను వీడియో తీయడానికి. సో మా మామూలుగా అయితే లేదండి, హైలైట్.
సో అనుకున్నట్టే టెంట్లో దొరకలేదు మాకు, టెంట్లన్నీ ఫుల్ అయిపోయినాయి. ఇంకా కొంచెం కొండ కిందకి దిగాలన్నమాట ఆ మిస్ట్ నుంచి. ఇప్పుడు ఎదరికెళ్తున్నాం. అసలు బాబోయ్ దేవుడా, మీరే చూడండి ఒకసారి ఎంత దారుణంగా ఉందో. నేను నడపడానికి వచ్చేవి ఏవి కనిపించి సావట్లా. ఇంకా అలాగే నడుస్తూ నడుపుతా మెల్లమెల్లగా వస్తున్నాను.
So tough, you have to understand.
రోడ్డు ఏంటంటే కొంచెం దరిదాపులకు వచ్చే కనిపిస్తుంది తప్ప అదేం కనిపించట్లేదు. మీరే చూడండి ఎంత కష్టంగా ఉందో. మీకు అది ఎక్స్పీరియన్స్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో అంతా తీస్తున్నాను, మీరే చూడండి.
Yeah, see, see the, see the,
అసలు ఆ కొండలేంటి, దాని మీద ఈ క్లౌడ్స్ ఏంటి, దాంట్లో అర్ధరాత్రి ప్రయాణం ఏంటి, అబ్బా నిజంగా అంటారు కదండి
即将转。
show me
ఇలాంటి ఇలాంటి జర్నీలు నేను నాలాంటి చేస్తూ ఉంటాడు అర్థమాట.
ఏమండి మాకైతే ఏవి కనిపించట్లేదండి.
右转。
just ఇందులో ఉన్నది ఆ మ్యాప్ను చూసి నడపడం తప్ప ఏమీ కనిపించట్లేదు. నిజంగా మీరే చూడండి ఒకసారి, ఏమీ కనిపించట్లేదు. చూడండి దేవుడా, వామ్మో.
沿当前道路继续行驶一公里。
ఇక్కడ ఉండడానికి వచ్చామండి, కాకపోతే మేమైతే బుక్ చేసుకోవాలంట, బుక్ చేసుకోలేకపోయాం. దానివల్ల మాకు ఈ పరిస్థితి ఇప్పుడు. తినడానికి ఏమీ లేవండి. మేము యాక్చువల్లీ ఇక్కడికి వచ్చిందో బుక్ చేసుకుందాం అనుకున్నాం. నేను కార్లో పడుకుందాం రెడీ అయిపోయాం, కాకపోతే పర్మిషన్ ఇవ్వట్లేదు. సో మళ్ళీ రా మళ్ళీ వస్తున్నాం. ఈసారి ఒక గుంపు మా ఫ్రెండ్స్తో పాటు వస్తాం అన్నమాట. ఏంటంటే ఇక్కడ అంతా ఫాగ్ బట్టి ఉన్న చాలా క్యాంటీన్లు చ చాలా తక్కువ మాట. కానీ ఒక్కొక్క బాటిల్ వచ్చేసి ఐదే సార్లు ఆరే సార్లు ఉంటుంది యాక్చువల్లీ. ఎక్స్పెన్సివ్ కానీ చాలా వర్త్ టు లివ్ here. మీరు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి అన్నమాట. ఈ చపాతీ మాత్రం సూపర్ ఉంది బా, మీరైతే ఖచ్చితంగా ట్రై చేయాలి. ఇది కొంచెం chapati, total chapati with egg.
ఫుల్గా అయితే తినేసామండి. తినేసిన తర్వాత కిందకు వచ్చేప్పుడు కొండ కిందకి దిగాం. దిగ్గానే మేఘాలు ఏమీ లేవు, కొంచెం క్లియర్గానే ఉంది. కాకపోతే ఒకటి గమనించారు ఏంటంటే ఈ జనాలు కూడా ఎవరు లేరు. నే చాలా అండి ఒక్కలాగా ఒక్కడిగా ట్రావెల్ చేయడం మాత్రం మంచిది కాదండి ఈ ప్లేస్లో. ఎందుకంటే ఏమైనా అసలు ఈ పెట్రోల్ లేదు, ఏమీ లేదు, అసలు ఏమీ లేదు. బయట ఎవరన్నా చూడడానికి అసలు ఏమీ లేవు. సో ఇది మీరు మార్నింగ్ వచ్చి జర్నీ చేసేదన్నమాట. ఈ వీడియో గురించి మీకు ఎలా మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే ఖచ్చితంగా చెప్పండి. చాలా కష్టపడి తీశారండి. ఒక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.
అమ్మా, ఈడేంటి ఈడు సోఫా మీద కొడుకుని వీడియో చేస్తాను అనుకుంటున్నారా? బాగా అలసిపోయానండి ఈరోజంతా. కనబడకుండా, కన్నీ కనిపించకుండా గతుకుల్లోనూ, అమ్మ బాబోయ్, ఆ జర్నీ చేసి చేసి అలసిపోయానండి పూర్తిగా. ఇంకా షింబి అవ్వలేదండి, ఇంకా ఫుల్గా ఇంకా ఎక్స్ప్లోర్ చేసిన ప్లేసెస్ చాలా ఉన్నాయి. సో నెక్స్ట్ వీడియో కూడా మిస్ కాకండి, మన ఏదో మంచి మంచి వీడియోలు అన్నీ ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and subscribe my channel. మళ్ళీ అంటే నెక్స్ట్ వీడియో మీ Rajesh. జై హింద్, గుడ్ నైట్.